లార్డ్స్‌లో జరుగుతున్నటువంటి మూడో టెస్ట్ ఊహించిన దానికంటే భిన్నంగా జరుగుతోంది. ఇంగ్లాండ్ జట్టు టాస్ గెలవటము, బ్యాటింగ్ తీసుకోవటము, ఆ తర్వాత డే ముగిసేసరికి 251 పరుగులు చేసి 4 వికెట్లు కోల్పోవడం. సో ఇంగ్లాండ్ గత 3 సంవత్సరాలుగా బాజ్బాల్ని ఎప్పుడైతే తీసుకొచ్చిందో వెలుగులోకి, అప్పటి నుంచి ఇప్పటి వరకు ఇంత తక్కువ స్కోర్ చేసింది లేదు. రన్ రేటు టెస్టుల్లో ఈ రేంజ్లో మెయింటైన్ చేయడం అనేది వాళ్ళు చాలా అరుదుగా చూస్తాము. చాలా అరుదు కాదు, ఇప్పటి వరకు జరగలేదు. సెషన్ బై సెషన్ చూసుకున్నా కూడా చాలా అంటే చాలా తక్కువ టోటల్ని వాళ్ళు చేశారు. మరి దీనికి సంబంధించి ఇండియా బౌలర్లను అయితే ఖచ్చితంగా మెచ్చుకోవచ్చు. ముఖ్యంగా ఇంగ్లాండ్ బ్యాటర్లు అవుట్ ఆఫ్ సిలబస్ అని భావిస్తున్నటువంటి nitishkumarreddy తెలుగు కుర్రాడు 2 వికెట్లు తీసైతే వాళ్ళని ఆదిలోనే ఒక దెబ్బ తీశాడు. Ben Duckett and Zak Crawley ఈ ఇద్దరిని కూడా అవుట్ చేశాడు. తొలి 2 వికెట్లు తీసింది nitishkumarreddy. బహుశా ఇంగ్లాండ్ టీం కానీ ఇండియా అభిమానులు కానీ ఎవరు ఎక్స్పెక్ట్ చేసి ఉండరు nitishkumarreddy first break through అందిస్తాడు అని. ఎందుకంటే బుమ్రా ఉన్నాడు, ఆకాష్దీప్ ఉన్నాడు, సిరాజ్ ఉన్నాడు, ఇలాంటి బౌలర్లు ఉన్నప్పటికీ కూడా మరి nitishkumarreddy వాళ్ళకి అవుట్ ఆఫ్ సిలబస్ గానే మారాడు. అలా మారి 2 వికెట్లు దక్కించుకున్నాడు. ఆ తర్వాత ఈ గేమ్లో ముఖ్యంగా చూసినట్టయితే చాలా స్లో డౌన్ అయిపోయింది ఇంగ్లాండ్ బ్యాటింగ్. వాళ్ళు ఎందుకు ఇలా చేశారు అంటే దీనికి రీజన్ ఏంటి, మరి పిచ్ కండిషన్స్ అలా ఉన్నాయా ఏంటా అన్నది అయితే మనకు ఈ టెస్ట్ పోను పోను తెలుస్తూ ఉంటుంది మ్యాచ్లో డే జరిగే కొద్దీ. తొలి రోజు ఆటలో ముఖ్యంగా ఇంగ్లాండ్కి చెప్పుకోవాల్సింది joeroot గురించి చెప్పుకోవాలి. బాజ్ బాల్ అయినా కూడా ఏ బాల్ అయినా కూడా joeroot class అయితే ఖచ్చితంగా వాళ్ళకి పనికొస్తుందనే చెప్పాలి. అందుకే అతను అంత గొప్ప ప్లేయర్ గా మారాడు. అంతేకాదు సచిన్ టెండూల్కర్ రికార్డుకి అంటే మోస్ట్ హాఫ్ సెంచరీస్ 50+ స్కోర్స్ రికార్డుకి ఒకే ఒక హాఫ్ సెంచరీ దూరంలో ఉన్నాడు. మరి ఈ హాఫ్ సెంచరీని అతను సెంచరీగా మలుచుకునేందుకు కూడా ఒకే ఒక్క పరుగు దూరంలో ఉన్నాడు. ఇప్పటికే అనేక సెంచరీల మీద సెంచరీలు బాగుతూ 37th century అనుకుంటా I think. So ఆ సెంచరీ మైల్ స్టోన్ కూడా ఒకే ఒక్క పరుగు దూరంలో ఉన్నాడు. మరి 83 ఓవర్ల ఆట సాగింది తొలి రోజు. 83 ఓవర్ల ఆట ఎందుకు సాగిందంటే లాస్ట్ లో కూడా కొంచెం హనీ బీస్ వచ్చి కొంచెం డిస్టర్బ్ చేశాయి గేమ్ ని. కొత్త బాల్ కూడా ఇప్పుడు ప్రస్తుతం మన దగ్గర ఉంది. కొత్త బాల్ తో 2 ఓవర్లే వేశారు. మరి కొత్త బాల్ ఇప్పుడు ఉంది కాబట్టి డే 2 బుమ్రా మీద ఎక్కువ బాధ్యత ఉంటుంది. మరి బుమ్రా సిరాజ్ కనుక లీడ్ చేసి టీంని ఆదిలోనే వికెట్లు అందించగలిగితే, ఇప్పటికే 4 వికెట్స్ పోయాయి, benstokes and joeroot ని కనుక ఎర్లీగానే అవుట్ చేయగలిగితే ఈ మ్యాచ్ లో టీమిండియా పట్టు బిగించే ఛాన్స్ ఉంటుంది. అట్లీస్ట్ వాళ్ళని 350 లోపన్నా వాళ్ళని కట్టడి చేయాలి. 350 లోపు కట్టడి చేస్తే టీమిండియాకి కొంచెం ఎడ్జ్ ఉంటుంది, ఎందుకంటే బ్యాటింగ్ డెప్త్ కూడా ఉంది మనకి. సో ఈ మ్యాచ్ లో shubhmangill తెలుగులో కమ్యూనికేట్ చేయడం కూడా చూసాము నితీష్ కుమార్ రెడ్డికి. తను 2 వికెట్లు తీసిన తర్వాత ఆ నెక్స్ట్ ఓవర్లో తన ఒక మంచి బాల్ వేసినప్పుడు స్లిప్స్ లో ఫీల్డింగ్ చేస్తున్నటువంటి shubhmangill బాగుందిరా మామ అంటూ తనని అప్లాడ్ చేశాడు తెలుగులోనే. సో ఇదైతే ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. దీనికి తోడు మనకు ఒక బ్యాటింగ్ ఏంటంటే రిషబ్ పంత్ లెఫ్ట్ ఇండెక్స్ ఫింగర్కి గాయమైంది. దాని కారణంగా అతను ఫీల్డ్ను వదిలి వెళ్ళాడు. ప్రస్తుతానికైతే డే 1లో half of the part Dhruv Jurel wicket keeping చేశాడు. మరి అతడైతే అండర్ the scan అని చెప్పి బీసీసీఐ కూడా రిపోర్ట్ ఇచ్చింది. అతనుకు ఫిజియోతో అన్ని పరీక్షలు జరుగుతున్నాయి, దాని గురించి డీటెయిల్స్ కూడా చెప్తామని చెప్పారు. మేబీ తను బ్యాటింగ్ టైంకి అందుబాటులో రావచ్చు రిషబ్ పంత్. సో అందులో అయితే ఎటువంటి డౌట్ లేదు. మరి ఈ టెస్ట్లో కనుక టీమిండియా ఖచ్చితంగా ఒక ఫ్రంట్ స్టెప్లో ఉండాలి అంటే డే 2లో బిఫోర్ లంచే ఖచ్చితంగా ఒక 3-4 వికెట్లు తీస్తే కనుక టీమిండియా ఖచ్చితంగా మంచి రేస్లోనే ఉంటుంది.